ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు పాడేరు కేంద్రంలో గల జీటీడబ్ల్యూ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, ప్రాజెక్టు అధికారి, పలు శాఖ అధికారులు, ఉద్యోగులు, విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు. సందర్భంగా జేఏసీ సంఘం నాయకులు మాట్లాడుతూ ఆదివాసీలకు ప్రభుత్వాలు అణచివేసే ప్రయత్నం చేస్తోందని, ఇందుకుగాను ఆదివాసీలకు ప్రత్యేక చట్టాలు కాపాడవలసిన బాధ్యత అధికారులకు ఉందని, వాటికి సంబంధించిన అంశాలను జిల్లా కలెక్టర్, ప్రాజెక్టు అధికారి వారికి సమర్పించారు.
A decade for action and dignity అనేటటువంటి థీమ్ని తీసుకొని ఆదివాసీల యొక్క జీవన విధానాన్ని, వాళ్ళ మనుగడని కాపాడాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నిర్ణయం తీసుకొని పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి నేటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని అన్ని దేశాలు కూడా నిర్వహించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మిత్రులారా, ఇక్కడ అందరం కూడా చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, విద్యావంతులు మనం ఎక్కువ మంది ఉన్నాము. ఈ మానవ జాతి ఆదివాసుల కోసం మనం మాట్లాడుతుంటే మాట్లాడుతున్నాం అంటేనే మొత్తం మానవ సమస్త మానవాళి యొక్క శ్రేయస్సు కోసం మనం మాట్లాడుతున్నాం అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరం యునైటెడ్ నేషన్స్ వారు ఒక థీమ్ని రిలీజ్ చేస్తూ వాళ్ళు చెప్పినటువంటి మాట ఏమిటంటే, స్వచ్ఛంద ఐసోలేషన్ అంటే ఏకాంత జీవితం, మిగతా ప్రజలతో ఏ విధమైనటువంటి సంబంధం లేకుండా ఉన్నటువంటి తెగల యొక్క వారి యొక్క ప్రాథమిక సంప్రదింపులలో ఉన్నటువంటి తెగలు అంటే ఇప్పుడే మనకు మన మానవ జాతితో మిగతా మానవ మానవులతో కలుస్తున్నటువంటి వాళ్ళు, అటువంటి తెగలు ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక రెండు వందల తెగల్ని గుర్తించి దానిని ఖచ్చితంగా మనం కాపాడాలి. అవి కాపాడితేనే సమస్త మానవాళి ఈ భూగోళం యొక్క రహస్యం, ఈ భూగోళం యొక్క మనుగడ కూడా ఈ ఆదిమ తెగల యొక్క ఉనికితో ముడిపడి ఉన్నదనేటటువంటి విషయము చాలా స్పష్టంగా నొక్కి చెప్పడం జరిగింది మిత్రులారా.
నాకు ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా మంచి సందేశాలు ఇచ్చారు. ఇప్పుడు దొరగారు చెప్పినట్టు ఒక ఎన్హెచ్ టోల్ గేట్ ఉంది అంటే ఐదు వందల మీటర్ ముందు టోల్ గేట్ ఉంది, కిలోమీటర్ ముందు నుంచి ఒక టోల్ గేట్ ఉంది అని ఒక హెచ్చరిక బోర్డు ఉంటుంది. అదేవిధంగా ఖచ్చితంగా మేము పాడేరు ఐటీడీఏ నుండి ఒక ఆర్చ్ చేయాలని కోరుకున్నాం. ఒక.